పోయినసారి చెప్పాడు. ఇంకోటి గేట్ లేదు. పిల్లోడు రోడ్డు మీదకి ఏదైనా వచ్చి జరిగితే ఎవడో తీసుకురావాలి.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసరికి మనకి మనబడి మన భవిష్యత్తు అనేటువంటి కార్యక్రమంగా దాంట్లో పనులు చేపట్టడానికి ప్రస్తుతానికి అవకాశం లేదు సార్.
అది
కొన్ని పాఠశాలల్లో ఆ యొక్క కొంతవరకు కన్స్ట్రక్షన్ పూర్తయి పాఠశాలల్లో టాయిలెట్స్ వినియోగంలోకి రాకుండా ఉన్నటువంటి స్థితి కొన్ని పాఠశాలల్లో ఉంది. అలాగా మీరు చెప్పినట్టుగా మీ ఊరు మారిమండ స్కూల్లోనే కాకుండా రామచంద్రాపురం బీసీఎస్సీ కాలనీలో కూడా అలాగే ఉంది. అలాగే వేమిరెడ్డిపల్లి లంబాడి తండాలో కూడాను అలాగే ఉంది. ఇక్కడ కొద్దిగా మీ మారిమండలో అయితే పాత టాయిలెట్స్ ఉన్నాయి ఉపయోగించుకోవడానికి అనుకూలంగా.
కాకపోతే దాన్ని కొంత డిస్మాంటిలింగ్ ఏదో జరిగింది సార్. ఎందుకంటే ఎవ్రీ వన్
నేను తర్వాత ఎంక్వైరీ చేశాను సార్, వాటిని ఉపయోగించుకుంటున్నారు పిల్లలు.
వాటి ఇళ్ళకి వెళ్తున్నారు
లేదు సార్, నేను కనుక్కున్నాను, పిల్లలు టీచర్స్ కూడా వాటిని ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకునేటువంటి స్థితిలో ఉన్నాయి. అట్లానే వీటిని గవర్నమెంట్ వారు అనుమతించిన తర్వాత చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వేమిరెడ్డిపల్లి ఎల్టీలో కూడాను కన్స్ట్రక్షన్ పూర్తయి ఉన్నాయి. అలాగే రామచంద్రాపురం బీసీఎస్సీ కాలనీలో కూడా టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ పూర్తయి ఉన్నాయి. కానీ వాటికి కొంచెం చిన్న చిన్న పనులు అంటే శానిటరీ వేర్ వచ్చి ఉన్నాయి, వాటిని బిగించాలి. తర్వాత వాటిని బిగించిన తర్వాత టైల్స్ వేసేసి drainage pipe, water pipe connections ఇవ్వాలి. అలా చేస్తేనే ఉపయోగకరంగా ఉంటాయి, లేకపోతే ఆకారం అలా ఉంటుంది. దాని గురించి కూడాను తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మండల పరిషత్ నిధుల ద్వారా కానీ, లేకపోతే ఏదైనా చారిటీ ద్వారా కానీ, తమ వంటి ప్రజాప్రతినిధులు చారిటీ వల్ల కానీ ఏదైనా పనులు చేయిస్తే మేమందరం కూడాను మా పిల్లల తరఫున, టీచర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం sir. Thank you very much sir.
దీన్ని. ఎందుకంటే దీన్ని వర్క్ చేసేటప్పుడు వాళ్ళు ఒక ప్లాన్డ్గా వెళ్తే వాళ్ళు నేను మీకు ఈ సమస్య రేజ్ చేసేవాడిని, చేసేసారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకి ఇంత బడ్జెట్ ఉంది, ఇప్పుడు ఆ బడ్జెట్లో ఎలా వెళ్ళాలన్నది మనం ఆలోచించాలి. కానీ ఆ బడ్జెట్ మించి వెళ్ళి తర్వాత అవ్వలేదంటే దాన్ని ఎవరు తీసుకోలేదు.
Thank you అండి. హార్టికల్చర్.
అందరికీ నమస్కారం అండి. నేను హార్టికల్చర్ ఆఫీసర్ని. మనకి ఇప్పుడు మామిడి తోటలకు సంబంధించి కొత్తగా మామిడి మొక్కలు వేసుకునే రైతులకు వచ్చేసి ఒక హెక్టార్కి 50,000 రూపాయల రాయితీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 30,000 రూపాయలు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వచ్చేసి 20,000 రూపాయల రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దానికి సంబంధించి ఇప్పుడు ఈ సంవత్సరం ఇక్కడ మన విస్సన్నపేట మండలంలో 12 హెక్టార్లు అనేది వేయడం జరిగింది. దానికి సంబంధించి పేమెంట్లు అన్నీ కూడా రెడీ చేసి పెట్టాము. ఈ నెల 27వ తారీఖు కల్లా అది పేమెంట్ అనేది జరుగుతుందండి. అలాగే మ్యాంగో రిజ్యునేషన్ కింద 5 హెక్టార్లను ఐడెంటిఫై చేసి వాటిని అన్నిటికీ సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పేమెంట్స్ అన్నీ కూడా నిన్న రాత్రి పేమెంట్ అనేది డిస్పాచ్ అనేది జరిగిందండి. అలాగే ఇప్పుడు ఆన్గోయింగ్ స్కీమ్లో అయితే మామిడి తోటలకు సంబంధించి పై మందులు ఎవరన్నా వేసుకునే వాళ్ళు పై మందులు స్ప్రేయింగ్కి సంబంధించి ఒక హెక్టార్కి 3000 చొప్పున రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మామిడి తోటలకి కవర్లు అంటే మామిడి పండ్లకి ఫ్రూట్ కవర్స్ కనుక కట్టుకుంటే ఒక హెక్టార్కి 15,000 ఫ్రూట్ కవర్స్ గాను 15,000 రూపాయల రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మనకి ప్రతి ఆర్బీకేలో కూడా passbook xerox, Aadhaar card xerox, bank account number, passport size ఫోటోతో పాటు మీరు ఫ్రూట్ కవర్స్ కొనుక్కొచ్చుకున్న బిల్లు, అలాగే పై మందులకు సంబంధించి అయితే పై మందులకు సంబంధించిన బిల్లు కనుక మాకు ఇస్తే దానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ అకౌంట్కి అనేది జమ చేయడం జరుగుతుందండి. అలాగే మనకి ఈ వాటర్ సోర్స్ తక్కువగా ఉన్న దగ్గర ఫామ్ పాండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే బొప్పాయి వేసుకునే రైతులు ఎవరన్నా ఉంటే బొప్పాయికి వచ్చేసి ఒక హెక్టార్కి 25,000 రూపాయల రాయితీ ఇవ్వడం జరుగుతుందండి. అది మన మండలంలో ఇప్పుడు 12 హెక్టార్లు అనేది వేయించడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేశారు మనకి. అలాగే టిష్యూ కల్చర్ అరటి వేసుకునే రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఒక హెక్టార్కి 60,000 రూపాయల రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 42,000 ఫస్ట్ ఇయర్, 28,000 సెకండ్ ఇయర్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మనకి ఈ మన మామిడికి తర్వాత ఏంటంటే మేజర్గా ఇప్పుడు ఆయిల్ పామ్కి అనేది కన్వర్షన్ జరుగుతుందండి. దానికి సంబంధించి ఈ సంవత్సరం మనం ఇప్పటి వరకు విస్సన్నపేట మండలంలో 600 హెక్టార్ల ఆయిల్ పామ్ అనేది వేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి ఫీల్డ్ విజిట్లు కానీ వాటి ప్రకారం అయితే ఇప్పుడు 592 హెక్టార్లు అనేది ఆయిల్ పామ్కి డాక్యుమెంటేషన్ అనేది రెడీ చేసి పంపించడం జరిగింది. ఐడెంటిఫికేషన్కి మాత్రం 900 హెక్టార్ల వరకు వచ్చింది. ఇంకా కొంతమందికి మొక్కలు ఇవ్వాల్సి ఉందండి. అది కూడా ఈ నెల 20వ తారీఖు వరకు మేము డాక్యుమెంటేషన్ అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి అప్లికేషన్స్ ప్రకారమే మొక్కలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇక తర్వాత అప్లికేషన్స్ తీసుకోవడం అయితే ఆపేస్తున్నాము. ఒకవేళ ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే జూన్ జూలై నుంచి మాత్రమే మేము వాళ్ళకి మాత్రమే మొక్కలు ఇస్తాము.